ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల చిన్న వెంకన్నకు హుండీల ద్వారా భారీ ఆదాయం సమకూరింది. గడిచిన ఇరవై ఏడు రోజుల కాలానికి గాను స్వామివారికి నగదు రూపంలో రెండు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల అధిక ఆదాయం లభించింది. స్థానిక ప్రమోద కళ్యాణ మండపం ఆవరణంలో బుధవారం హుండీల లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. అత్యంత భద్రతా ఏర్పాట్ల నడుమ జరిగిన ఈ లెక్కింపులో దేవాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ హుండీల లెక్కింపులో స్వామివారికి రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల రెండు వందల ఇరవై రూపాయల ఆదాయం సమకూడినట్లు ఆలయ ఈవో వేండ్ర త్రినాథరావు తెలిపారు. అలాగే భక్తుల కానుకల రూపాన నూట నలభై ఐదు గ్రాముల బంగారం, ఆరు కేజీల పంతొమ్మిది గ్రాముల వెండి లభించినట్లు ఈవో వివరించారు. అలాగే రద్దయిన ఐదు వందల రూపాయల నోట్లు నాలుగు, రెండు వేల రూపాయల నోట్లు నలభై ఎనిమిది వచ్చినట్లు తెలిపారు. అలాగే విదేశీ కరెన్సీ సైతం అధికంగా లభించింది.
గోవిందా గోవిందా.